ఈ బ్లౌజ్ గురించి అయితే నేను కొంచెం చెప్పాలి మీకు. ఈ శారీని తీసుకున్న తర్వాత ఇది బయటకైతే పట్టించామని, అంటే బయట టైలర్కి అయితే ఇచ్చాము. ఇంకా హ్యాండ్స్ కూడా లాంగ్ హ్యాండ్స్ పెట్టమన్నాము. అయితే పాపదనమాట ఈ జాకెట్, చిన్న పాప కుట్టించుకుంది. అయితే ఎక్కడా కూడా ఎందుకు అసలు మంచిగా కుట్టినట్టు అయితే అనిపించలేదు. జాకెట్ మొత్తం కూడా 1 ఇయర్ అయింది. ఆ ఒక్కరోజు వేసుకుంది, వెంటనే పక్కన పెట్టేసింది. ఇంకా దీనికి మనం నేను ఇక నాకొద్దమ్మా, నువ్వు నీకు సరిపోయేటట్టు నువ్వు స్టిచ్ చేసుకో అని చెప్పిందనమాట. సరే 1 ఇయర్ తర్వాత నేను కూడా ఇంతవరకు ఈ బ్లౌజ్ని ఎప్పుడు చూడలేదు. ఇంక ఇప్పుడైతే తీసా. ఇవి తీసిన తర్వాత మరి దీనికి మెడ ఇదంతా అయితే బాగానే ఉంది, కాకపోతే హ్యాండ్సే బాగా చికాకుగా పెట్టాడనమాట. హ్యాండ్స్ ఎందుకో మంచిగా అనిపించలేదు. ఇంకా దీన్ని మనం కుట్టుకోవాలి అంటే మరి అంచు చీర కాబట్టి అంచు రావాలి మనకి, బ్లౌజ్ మంచిగా ఉండాలి మనకి అంటే ఆ శారీకి తగ్గట్టు ఉండాలి అంటే ఈ అంచు కంపల్సరిగా మనకి హ్యాండ్స్కి అనేది ఉండాలి. కాబట్టి ఈ హ్యాండ్ నాకు పెట్టుకొని చూస్తే ఇంత లెంత్ అయిందనమాట, ఇంత పొడుగు వచ్చింది. ఇంత పొడుగు అంటే నేను దీన్ని మొత్తం కూడా ఇప్పుడు స్టిచ్ అయిపోతున్నాను. అయితే స్టిచ్ చేసే ముందు ఈ మొత్తం మనం మొత్తం కూడా కుట్లు అనేది ఇప్పాలి. ఇంకా కుట్లు ఇప్పే ముందు మీకు వీడియో షేర్ చేద్దాం అనుకున్నాను. హ్యాండ్ అయితే మొత్తం ఇప్పేసాను. ఇలా మొత్తం ఇప్పేసుకోవాలి మనం, ఎందుకంటే ఎక్కడ కొంచెం కొంచెమే కదా కుట్టేది అని చెప్పి మనం కొంచెమే కుట్టిస్తే కుట్టేటప్పుడు మనకి ఇబ్బందిగా ఉంటుంది. అందుకోసం మొత్తం కూడా హ్యాండ్ ఒక హ్యాండ్ అయితే ఇప్పతీసాను. ఈ హ్యాండ్ ఇప్పతీసేటప్పుడు మనకి 4 కుట్స్ ఇట్లా 4 కుట్లే వేసాడనమాట తను స్టిచ్చింగ్ చేసిన అతను. అన్నీ కూడా మళ్ళీ కుట్టడం మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. కానీ ఎందుకో కానీ మరి ఎక్కడ తేడా వచ్చిందో మా పాపకైతే ఈ జాకెట్ అస్సలు సెట్ అవ్వలేదు. ఇంకా ఈ కుట్లు మొత్తం మనం ఇప్పాలి అన్నప్పుడు కొంచెం కొంచెం అంటే కొంచెం ఒక టిప్ అనమాట, అందరికీ తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళకి. మనం ఇది మొత్తం ఈ కొంచెం కొంచెం ఫస్ట్లో కొంచెం ఇప్పేసి కొంచెము ఇట్లా పట్టుకున్నప్పుడు మొత్తం ఇట్లా మొత్తం కూడా కట్ చేయొచ్చు. అయితే దూరంగా పట్టుకోవాలన్నమాట, దగ్గరగా పట్టుకుంటే మనకి క్లాత్ పాడవటం ఉంటుంది. అందుకోసం కొంచెం దీన్ని ఊడి తీసేటప్పుడే చెప్దాం అనుకున్నాను. ఇట్లా కొంచెం ఊడి తీసిన తర్వాత ఎక్కువ ఇట్లా లెంతీగా పట్టుకొని ఇలా ఇలా ఇట్లా ఇట్లా మొత్తం కూడా మనం 4 కాదు ఎన్ని కుట్లున్నా కానీ ఈజీగా మనం వాటిని అయితే ఇప్పొచ్చు. ఇంకా ఇప్పేసా కదండి. ఇప్పిన తర్వాత నా పని ఏంటి అంటే ఇప్పుడు ఇది కూడా ఇప్పేసేయాలి మొత్తం కూడా. మనం హ్యాండ్ ఇక్కడ కూడా షోల్డర్ మొత్తం కూడా ఇదంతా ఇట్లా మన హ్యాండ్ మొత్తం కూడా ఇప్పేసేయాలి. ఇదే ఈ కుట్టు కూడా ఇప్పేసుకోవాలి. ఇప్పేసిన తర్వాత ఇంకా మనము దీన్ని మనకి ఎంత జాకెట్ పొడుగు కావాలి అనేది చూసుకోవాలి. ఎంత జాకెట్ పొడుగు కావాలి అనేది చూసుకొని దాన్ని బట్టి మళ్ళీ మనం కటింగ్ అనేది చేసుకొని ఇక్కడ నుంచి మ్యాక్సిమం అయితే ఇక్కడ నుంచి నా హ్యాండ్ అనేది నాకైతే ఇక్కడ నుంచి సరిపోతుందండి హ్యాండ్. అంటే ఇదంతా నాకు వేస్ట్ అనమాట. అందువల్ల ఇక్కడ నుంచి ఇట్లా కుట్టాతి కాదు ఇది. దీన్ని ఇంకా మనం ఏం చేయాలి, ఇంతవరకే మనకు కావాలి కాబట్టి ఈ హ్యాండ్ని నేనైతే కట్ చేసేసుకొని మళ్ళీ దీనికి ఇక్కడ నుంచి ఇక్కడ వరకు జాయింట్ చేసేసి నా బాడీకి సెట్ అయ్యేటట్టు మొత్తం కూడా ఈ బ్లౌజ్ని స్టిచ్ చేద్దాము అనుకున్నానండి. మొత్తం కూడా ఈ బ్లౌజ్ అంతా స్టిచ్ చేసిన తర్వాత కూడా నేను ఈ శారీ కట్టుకున్న తర్వాత కూడా మీకు ఈ బ్లౌజ్ ఎలా వచ్చింది అనేది అయితే వీడియోలో పెడదాం అనుకున్నాను. అంటే మనకి ఏదైనా బ్లౌజ్ కుదరలేదు అన్నప్పుడు దాన్ని పక్కన పడేయకుండా కొంచెం కొంచెం టిప్స్ పాటిస్తే ఆ బ్లౌజ్ని మళ్ళీ మనం మళ్ళీ కుట్టుకోవచ్చు అనమాట, పాడేయకుండా కుట్టుకోవచ్చు. ఇక నేనైతే ఇది చిన్న టిప్ని అయితే ఉపయోగించి ఈ బ్లౌజ్ని వన్ ఇయర్ నుంచి ఇట్లా పక్కన పెట్టిన బ్లౌజ్ని అయితే కుడదామని చెప్పి ఈ బ్లౌజ్ అయితే ఈరోజు తీశాను. కుట్టిన తర్వాత ఎలా వచ్చింది అనేది నేను మీకు మళ్ళీ ఒక చిన్న మరొక వీడియోతో అయితే ఉంటానండి. మనకి యూజ్ ఏదైనా కానీ యూజ్ ఉండదు అనుకోవద్దు, ప్రతి కూడా అన్నీ కూడా యూజ్ అవుతూ ఉంటాయి మనకి. మనం కొంచెం ఓపిక చేసుకుంటే ప్రతిదీ కూడా మనకి సెట్ అవుతుంది. చూసారు కదా, ఈ శారీ కట్టుకున్న తర్వాత మరొకసారి మళ్ళీ మీ ముందుకు వస్తాను. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగనే వీడియోని మొత్తం కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను ముందుకు నడిపిస్తారని చెప్పి కోరుకుంటూ ఉన్నాను. Thank you for watching. First కుట్టు కొంచెం మనం పిన్నీస్ను ఉపయోగించేసుకొని ఇలా కొంచెం తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇంత మొత్తం కూడా మనం అట్లా కుట్టు కుట్టు ఇప్పలేం కాబట్టి ఇంకేం చేయాలంటే ఈ రెండింటిని కొంచెం ఎడంగా పట్టుకోవాలి, దగ్గరకు కాకుండా కొంచెం లూజ్గా పట్టేసుకొని ఇలా మొత్తం కూడా ఇట్లా ఇట్లా దగ్గరకు అనుకుంటూ మొత్తం కూడా కుట్టును అనేది ఇప్పుకోవచ్చు. చూసారా, ఇలా ఈజీ పద్ధతి అనమాట. మనం ఈ కుట్లన్నీ మనం పిన్నిస్తో ఇప్పాలంటే చాలా టైం పడుతుంది. ఇంకా జాకెట్ని అసలు మళ్ళీ రికవరీ కూడా మనకి చేయబుద్ధి కాదు, ఏం కుట్లన్నీ ఏం కూడా తీస్తానులే అన్న ఫీలింగ్ ఉంటుంది. అందువల్ల ఇది ఒక చిన్న టిప్ అనమాట. ఇప్పుడు నేను ఆ హ్యాండ్ కూడా ఇప్ప తీసేసి జాకెట్ మొత్తం కూడా మళ్ళీ మంచిగా స్టిచ్ అయిపోతున్నాను.
అలా ఉన్న జాకెట్ని మొత్తం కూడా ఇలా సెట్ చేసేసాను. హ్యాండ్స్ అవన్నీ కూడా మనకు తగ్గంత పెట్టుకొని ఇలా మొత్తం కూడా అలా హ్యాండ్స్ పొడుగ్గా ఉన్న జాకెట్ని మనం ఇలా రికవరీ అనేది చేసుకోవచ్చు. ఇప్పుడు మొత్తం కూడా జాకెట్ అంతా కూడా నాకు సరిపడా ఉన్నట్టు మంచిగా వచ్చింది. చూసారు కదా ఫ్రెండ్స్.